పోసుకోవాల్సి వచ్చింది. అలాంటిది మా టాయిలెట్కి చాలా దూరంగా వెళ్లాల్సి వచ్చేది, సౌకర్యాలు లేవే, నేల మీద పడుకుంటూ నేల మీద కూర్చొని తినాల్సి వచ్చింది అని ఎవరు మానుకొని వెళ్ళిన పరిస్థితులు లేవు.
ఏ వ్యక్తి అయినా ఎదగాలి అంటే వాడికి మానసిక ఔన్నత్యం కావాలి. ఆ మానసిక ఔన్నత్యాన్ని ప్రసాదించేది నైతికత. ఆ నైతికతని దృఢంగా ప్రసాదించింది మాకు ఈ గోరంట్ల వెంకన్న ఓరియంటల్ కళాశాల. ఈరోజు ఈ ఓరియంటల్ కళాశాల పూర్వ విద్యార్థులందరం ఇక్కడ సమావేశమై ఆ రోజుల్ని, అంటే మేము 78, 83 మధ్య చదువుకున్నామండి. చూస్తుంటే ఒకనాడు చదివిన ఊరును చూడగా మా అమ్మ గోర్ముద్ద మరపు వచ్చే, ఒకనాడు తిరిగిన ఊరును చూడగా ప్రేయసి తొలి ముద్దు పెదవి సోకే, ఒకనాడు ఎగిరిన ఊరును చూడగా పరుగాడు జింకల స్ఫురణతోచే, ఒకనాడు బతికిన ఊరును చూడగా చూపున కన్నీటి సుడులు తిరిగే, వత్సరాలు దాటి వలపులు మాగిన పసిడి రేఖలందు పలుకులుంచి నాటి తేనెలూరు నేటి ఊరును చూచి గౌతమీ నదమ్ము కౌగిలించే. ఇక్కడే ఇక్కడే నా భాష ఇట్టిట్టు అట్టిట్టు నలుగుచు మెరుపుల జిలుగులందే, ఇక్కడే నా శ్వాస అటువైపు ఇటువైపు పరుగులు తీయుచు భాష అయ్యే, ఇక్కడే నా గొంతు ఈ వీధి ఆ వీధి ఉరకలు వేయుచు ఉరడించే, ఇక్కడే నా ఘోష చిక్కనై పల్సనై మమతల సంగమ మంత్రమయ్యే, నా కళాశాల నాకొక నందనమ్ము, నా కళాశాల మమతల నర్తనమ్ము, నా కళాశాల సాహితీ నవ్యవీధి, నాకు గోరంట్ల నామమ్ము మహిత స్ఫూర్తి, నాకు గోరంట్ల నామమ్ము మహిత స్ఫూర్తి.
ఇది మీ స్వీయ రచన, మీకున్న అభిమానం అంకిత భావంతో తయారు చేసింది.
అవునండి, అవునండి. వారి పేరు తలుచుకోవటంతో నాకు పవిత్రమైన గోదావరి నది గుర్తుకొస్తుంది, గోరంట్ల వెంకన్న. ఎందుకంటే దానాలన్నింటిలోకి అన్నదానం గొప్పదంటారు కొంతమంది, విద్యాదానం గొప్పదంటారు కొంతమంది, కానీ ఆ రెండింటినీ కలిపినటువంటి మహాపుణ్యక్షేత్ర వాసి వారి పేరుని మా అన్నం ముద్ద నోట్లో పెట్టుకునేటువంటి ప్రతి క్షణం కూడా మేము స్మరించుకుంటామండి.
ఈ చదువు కారణమైన విద్యాదాత మీద ఇంతలా ఉన్న అభిమానం పెనవేసుకోకపోవడానికి అసలు ఏ ప్రధాన కారణం?
ఎందుకనంటేనండి, ఉపాధ్యాయుడన్న పదానికి అర్థం తెలియకుండా ఉపాధ్యాయ పదవిని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉండటం దురదృష్టకరం. ఉప అంటే సమీపే అధ్యయనం కరోతి, సమీపంలో ఉండి అధ్యయనం చేసేటువంటి వాడిని ఉపాధ్యాయుడు అంటారు. ఏ సమీపం అంటే హృదయానికి సమీపంలో ఉండాలి ఉపాధ్యాయుడు, దగ్గర కూర్చొని కాదండి. అదిగో మా అదృష్టం కొద్దీ ఆనాడు మాకు కళాశాలలో బోధన చేసినటువంటి ఉపాధ్యాయులు మా హృదయానికి సన్నిహితులుగా ఉండి చదువు చెప్పినటువంటి వారు. అందువల్ల ఈరోజు మేము బతకగలుగుతున్నామంటే, నాలుగు మాటలు చెప్పగలుగుతున్నామంటే అదిగో ఆ నిష్ఠతో అంకిత భావంతో కూడిన ఉపాధ్యాయులు ఉండేవారు.
అంటే అప్పట్లో ఇప్పట్లాగా మీరు ఉపాధ్యాయులు ర్యాగింగ్ చేయరా?
లేదండి, అంటే అవి ఆ అల్లరి ఒక హద్దులో ఉండేదండి.
అల్లరి చేయటం.
మేము అల్లరిలో బతికాము. ఉపాధ్యాయుడికి ఇచ్చేటువంటి గౌరవం, అరే మీ మాస్టారికి నువ్వు గౌరవించరా అని చెప్పి చెప్పేటువంటి తల్లిదండ్రులు లేరు. అది పెద్ద బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే శరీరాన్ని ఇచ్చే తల్లిదండ్రులు అయితే జ్ఞాన శరీరాన్ని ఇచ్చేది గురువురా, ఆయనకి తప్పనిసరిగా నువ్వు నమస్కారం చేయరా, ఆయన ఎప్పుడు ఈ హింసగా ఒక మాట కూడా అనద్దురా అని చెప్పే తల్లిదండ్రులు లేరు.
ఒక ఉపాధ్యాయుడిగా మీరు చెప్పండి, అప్పుడు మీరు చూసిన గురువులో నైతిక బాధ్యతలు, ఇప్పుడు మీలో నైతిక బాధ్యతలు ఎంత తేడా ఉంది?
చెప్పండి ఉంది అని అంటే నేను ఇందాక చెప్పాను కదండి, కాలం పరిణామశీలం, మారుతూ ఉంటుంది. కానీ నేను చదువు చెప్పేటువంటి మహబూబ్ నగర్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో మాత్రం ఇప్పటికీ మాత్రం ఆ నైతికత ఉంచడానికి తప్పనిసరిగా మా పాఠ్యాంశాలని కూడా ఒక 5 నిమిషాలు పక్క నుంచి నైతికత బోధిస్తానండి, తర్వాత పాఠ్యాంశాలు బోధిస్తాను. ఎందుకంటే అది లేని నాడు సంఘంలో మనం బతుకుతున్నాం, సంఘం పాడైపోతే మనం పాడైపోతాం, మన పిల్లలు పాడైపోతారు. పక్కిల్లు అంటుకుందని మనం మన ఇల్లు కాలేదని కూర్చుంటే మన ఇల్లు కూడా అంటుకుంటుంది. అందుకని నైతికతను పెంచవలసిన ఆవశ్యకత ఈ గోరంట్ల వెంకన్న కళాశాలలో చదివిన మా అందరి మీద తప్పనిసరిగా ఉంది.
చివరిగా ఒక్క మాట చెప్పండి సార్, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు?
చెప్పండి. మా పిల్లలండి, మా పిల్లల్ని నేను గవర్నమెంట్ పాఠశాలలోనే చదివించానండి. నేను అది అభినందించుతున్నానండి.
అభినందన. ABN Andhra Jyoty తరఫున మిమ్మల్ని మేము కూడా అభినందిస్తున్నాం. మీ పిల్లల్ని మీరు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తూ ఆదర్శ ఉపాధ్యాయుడిగా ఉన్నందుకు అభినందిస్తున్నాం.
ధన్యవాదాలండి. ప్రభుత్వ పాఠశాలలో చదివించుకున్నానండి. ధన్యవాదాలు.